అక్కడ చూడండి మా. అన్ మో మా
మీ వల్ల కాదు, లేడీస్ అంటే నా వల్ల. వాళ్ళకి
తీసుకోపోరి.
కండవాలు లేవు.
లేవు.
వాళ్ళు వచ్చేటప్పుడు తెచ్చిండే ఒక నాలుగైదు కండవాలు.
రమ్య రమ్య
నువ్వు ఇంట్లో ఉంటే ఓని తెచ్చింటే సరిపోతుంది పని. లేదు మేడం, ఆల్రెడీ అయింది మేడం.
కండువా వేసుకోవాలి. దత్త
చెప్పండి మేడం.
వా, నువ్వు ఇప్పించుకోపాడా?
ఇప్పించుకోనంటే ఇప్పించుకోపోరమ్మా.
తీసారా మేడం?
నేనా? నేను ఇప్పించుకోవాలనా?
ఇప్పించుకోపో, ఏం కాదు పో.
నాకు మనవరాలు ఉంటుంది.
అందుకే చెప్పాను మేడం.
ఏమ్మా ఫోటో తని.
ఏ తినాలే.
మేడం మేడం ఇక్కడికి వచ్చండి.
స్టార్ట్ చేసి.
సమాజ్వాదీ పార్టీ తరఫున జమ్మలమడుగు నియోజకవర్గం మరి జమ్మలమడుగు నియోజకవర్గం ఇన్ఛార్జిగా నన్ను నియమించిన మరి బొట్టా మధు యాదవ్ సార్ గారికి, పాశం వెంకటేశ్వర సార్ గారికి, అలాగే కడప జిల్లా అధ్యక్షుడు భవనాసి వెంకటేశ్వర వెంకట సుబ్బారాయుడు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశంలో మరి ఎర్రగొండ మండలం మరి అధ్యక్షుడు అలాగే మహిళా అధ్యక్షురాలుగా మరి లక్ష్మీదేవి మేడం గారిని నియమించడం జరిగింది. అలాగే మరి మేము ఈరోజు బొట్టా మధు యాదవ్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా కూడా కేక్ కట్ చేయడం జరుగుతుంది చలంకూరు గ్రామంలో.
గారుగా మరి ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా అఖిలేష్ గారు సార్ గారి మరి నాయకత్వం వర్ధిల్లాలని కూడా మేము పోరాటం చేస్తున్నాము. అదే రీతిగా మరి జమ్మలమడుగు నియోజకవర్గానికి నన్ను ఇన్ఛార్జిగా నియమించినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి అలాగే మండలాల వారీగా, గ్రామ వారీగా, పంచాయతీల వారికి కూడా మేము మరి కమిటీ మెంబర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరిని కుటుంబం కుటుంబం కూడా మేము మరి వెళ్ళి సమాజ్వాదీ పార్టీ గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా పార్టీలో ముందుకు పోతున్నాము. అలాగే కమిటీ నెంబర్లు వేస్తున్నాం. మరి ఎర్రగొండ మండల అధ్యక్షుడిగా మరి శీలం ఆనంద్ గారిని ఎంచుకోవడం జరిగింది. వారి మాటలు రెండు మాటలు మనం అడిగి తెలుసుకుందాం.
సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారికి, బుట్టా మధు గారికి నా అభినందనలు. అలానే కడప జిల్లా ఇన్ఛార్జ్ సుబ్బరాయుడు గారికి నా అభినందనలు తెలుపుతున్నాను. మరి సమాజ్వాదీ పార్టీ మరి ఆంధ్రాలో అన్ని జిల్లాలలోనూ అన్ని జిల్లాల్లోనూ ఎమ్మెల్యే అభ్యర్థులను నియమిస్తూ పార్టీకి అతీత అతీతంగా పార్టీ బలోపేతం కొరకు మా వంతు మేము కృషి చేస్తున్నాము. పార్టీని ప్రజల్లోకి అతి వేగంగా తీసుకెళ్ళి పార్టీ విధి విధానాలను తెలియజేస్తూ, పార్టీ కొరకు కృషి చేస్తూ, పార్టీ కొరకు కష్టపడి ముందుకెళ్ళి ఈ పార్టీని ఆంధ్రాలో మరి అతి వేగంగా పుంజుకునే విధంగా మరి అఖిలేష్ గారి అఖిలేష్ యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాము. అట్లే మధు పుట్టా మధు జన్మదిన వేడుకలకు జరుపుకుంటూ ఆయనకు మా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అలాగే అలాగే మన మహిళ మహిళా అధ్యక్షురాలు ఉన్నారు లక్ష్మీదేవి గారు, వారు కూడా రెండు మాటలు మాట్లాడారు.
సమాజ్ పార్టీ సందర్భంగా సమాజ్ పార్టీ వాళ్ళు అఖిలేష్ యాదవ్ గారు, తర్వాత పుట్టా మధు బర్త్డే సందర్భంగా ఈరోజు పార్టీలో మేము చేరాము.
ఎట్ట పట్టుకోకుండా.
తర్వాత మేము మన జమ్మూరు నియోజకవర్గానికి మహిళా అధ్యక్షురాలిగా ఎన్నుకున్నందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.
వీడియో రికార్డ్ అవుతుంది.
తర్వాత అలాగే మండల మన నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినటువంటి మన రమేష్ సార్ గారికి, తర్వాత మండల ఇన్ఛార్జ్ అయినటువంటి మన ఆనంద్ సార్ గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తర్వాత ఇక్కడ మన మహిళలకు సంబంధించిన ఏదైనా కానీ మన సమస్య నెరవేర్చుకోవాలంటే జనాల పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం అడగడానికి మన మహిళలు మాత్రమే కాబట్టి మనం ప్రజల మహిళల సమస్యలు పరిష్కరించుకోవడానికి మనకు మంచిగా ఒక పార్టీ నిరుపేదల కోసమే ఈ పార్టీ ఉన్నదని ఆశించి అందరూ చేసుకుంటామని నేను తెలియజేసుకుంటున్నాను.